అయితే గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన కూడా చాలా న్యూమరాలజీని నమ్ముతారు.
Yeah yeah
ఆయన వెహికల్ నెంబర్స్ కూడా 1206 ఆయన లక్కీ నెంబర్స్ కింద ఆయన దాన్ని డిజైన్ చేసుకున్నారు.
1206. Yeah
మరి నిన్న 1206 అంటే 1206, నిన్న కూడా అదే నెంబరు.
yeah
మరి అదే నెంబర్ దేని రోజు ప్రమాదం?
చెప్తా. మీరు చాలా మంచి ప్రశ్న వేశారు. మీనరాశిలో ఉండే శని మీనాన్ని ధనస్సుని ఆ మీనరాశిలో ఉంటూ ధనస్సుని వీక్షిస్తాడు. అంటే జీవకారక రాశుల్ని వీక్షిస్తూ జీవకారక రాశిలో ఉన్నప్పుడు జీవుల యొక్క మరణాలు ఎక్కువ అవుతాయి. అది యుద్ధం వల్ల కానివ్వండి, ఇలాంటి ప్రమాదాల వల్ల కానివ్వండి, ఇంకో రోగం వల్ల కానివ్వండి, ఏదైనా కానివ్వండి. ఇలాంటి సమయంలో శని వల్ల అవుతుంది కాబట్టి కుజుడు దృష్టి శని మీద ఉన్నందుకు మీరు ఫ్లైట్ నెంబర్ కనుక చూసుకుంటే 161 టోటల్ ఎంత అవుతుంది? 8.
8.
1618. మీరు గమనించండి, ఇక్కడ నుంచి మీరు ఒక 2 years ఒక రీసెర్చ్లో పెట్టుకొని చూడండి, ఎక్కడ ఏ ప్రమాదం జరిగినా 9 నెంబర్లో కానీ, ఎందుకంటే కుజుడు చూస్తున్నాడు కదా, 9 కానీ 7 కానీ 6 8 కానీ 9 7 8 ఈ నెంబర్ లేకుండా మీకు అక్కడ జరగదు. అంటే అది కూడినా లేకపోతే ఆ నెంబర్ అక్కడ ఉన్నా ఖచ్చితంగా ఈ 2 సంవత్సరాలు దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందులో ఈ 2 నెలలు మరింత ఎక్కువగా ఉంటుంది, జూలై ఎండింగ్ వరకు కూడా మీరు చూడొచ్చు. ఎనీ ఇన్సిడెంట్, ఒక చిన్న స్కూటర్ మీద ఒక వ్యక్తి కింద పడ్డాడు మన కళ్ళ ముందన్నా కూడా దానికి సంబంధం ఉంటుంది. ఎందుకంటే 2 గ్రహాలు వీక్షించుకునేటప్పుడు ఆ నెంబర్ రిలేటెడ్గా దానికి కనెక్టివిటీ ఎక్కడో దగ్గర వస్తుంది, లేదా ఆ వ్యక్తి ఆ సమయంలో బయలుదేరతాడు. మీరు ఇంకో విషయం చెప్తా చూడండి, 143కి స్టార్ట్ అయింది ట్రైన్, 143 ఎంతండి? 8.
8
161 ఎంత? 8.
8.
అంటే ఆ నెంబర్ అక్కడికి వస్తుంది, 8 నెంబర్ ఖచ్చితంగా వస్తుంది.
అక్కడ 8 నెంబరు.
Because of జీవకారక రాసుల్ని శాటన్ కంప్లీట్గా ఆధీనంలో తీసుకున్నాడు. తీసుకున్నప్పుడు శని రూపంలోనే అది జరుగుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి.